అందరికీ నమస్తే. EMRS notification వచ్చింది. దానికి సంబంధించినంత వరకు సిలబస్ ఏంటి, ఎలిజిబిలిటీ ఏంటి అనేది ఒకసారి ఈ వీడియోలో షార్ట్కట్లో మాట్లాడతాను. మనకి రెండు లెవెల్లో ఎగ్జామ్ ఉంటుంది, టైర్ 1 అండ్ టైర్ 2. ఫస్ట్ ఎగ్జామ్లో మనకి క్వాలిఫికేషన్ మాత్రమే, అంటే కంప్యూటర్ నాలెడ్జ్ కానీ, రీజనింగ్ ఎబిలిటీ కానీ, జనరల్ నాలెడ్జ్ కానీ, అలానే టీచింగ్ ఎబిలిటీ లాంటి ఇలా ఈ స్కోర్తో ఒక 100 మార్కులకు ఒక పేపర్ ఉంటుంది. ఆ పేపర్లో మనం క్వాలిఫై అవుతూ 1:10లో ఉండాలి. అంటే ప్రతి ఒక్క పోస్ట్కి 10 మందిని సెలెక్ట్ చేస్తారు. ఆ సెలక్షన్ లిస్ట్ కాస్త 1:10, ఎన్ని పోస్టులు అయితే ఉన్నాయో అన్ని 10 మెంబర్స్ని తీసుకుంటారు. వారంతా కలిసి టైర్ 2 ఎగ్జామ్ రాస్తారు. టైర్ 2 ఎగ్జాము కేవలం సబ్జెక్ట్ మీదే ఉంటుంది. అందులో ఎంసీక్యూస్ అంటే మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఒక 40 మార్కులకు ఉంటాయి. అలానే మనము డిస్క్రిప్టివ్ ఏదైతే బీపీడీలో మనము క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ రాసామో అలా రాసేటట్టు ఒక 15 క్వశ్చన్లు ఉంటాయి. ఒక్కొక్క దానికి 4 మార్కులు, అవి 60 మార్కులు. అంటే మల్టిపుల్ చాయిస్ 40, ఇవి 15, అంటే ఒక్కొక్క దానికి 4 మార్కులు, 60 మార్కులు. ఈ 40 ప్లస్ ఈ 60 మార్కులు కలిపి 100 మార్కులకు గాను ఇది మెయిన్ ఎగ్జామ్. ఇందులో మెరిట్లో ఉంటే మనకి జాబ్ వచ్చినట్టే లెక్క. మళ్ళీ ఇంటర్వ్యూ లాంటివి ఏమీ ఉండవు. ఇది టైర్ 1, టైర్ 2 అని రెండు ఎగ్జామ్స్లో ఎగ్జామ్ జరగబోతుంది. సిలబస్ అయితే చాలా తక్కువ. అదనంగా ఏదైతే ఉందో, అంటే టైర్ 1 ఎగ్జామ్లో ఏదైతే ఉందో ఆ సిలబస్ ఐసీటీ అంటే కంప్యూటర్స్ మనం ఆల్రెడీ చదివి ఉన్నాము. కంప్యూటర్ జనరల్ నాలెడ్జ్ అది ఓకే, ఎవరు చదవము, పెద్దగా టచ్ చేయము. ఆల్రెడీ ఎవరైనా గ్రూప్స్ చదివి ఉంటే అది వారికి ప్లస్ అవుతుంది, దానికోసం వేరేగా టైం కేటాయించము. రీజనింగ్ ఎబిలిటీ ఇక్కడ 10 మార్క్స్, ఇది ఇంపార్టెంట్. మ్యాథ్స్ వచ్చిన వాళ్ళకి ఒక 10 మార్కులు, అది కూడా టైర్ 2 ఎగ్జామ్లో కాదు, టైర్ 1 ఎగ్జామ్లో, అంటే క్వాలిఫై అవ్వడానికి కావాల్సినటువంటి ఎగ్జామ్లో ఉపయోగపడుతుంది. కాబట్టి కొంచెం ఓవరాల్గా ఐడియా, అంటే ఒక సబ్జెక్ట్, ఒక ఫిజికల్ ఎడ్యుకేషన్ సబ్జెక్టే కాకుండా ఇలా రీజనింగ్ అని, కంప్యూటర్స్ అని, హిందీ, ఇంగ్లీష్, తెలుగు 3 లాంగ్వేజ్లు రావాలి. అయితే 3 లాంగ్వేజ్లకి 3 3 10 మార్కులు అంటే 30 మార్కులు. ఈ 30 మార్కుల్లో 12 మార్కులు వస్తే చాలు. ఒక్కొక్క దాంట్లో ఇన్ని రావాలని ఏం రూల్ లేదు. అంటే తెలుగులో 10 మార్కులు వచ్చి తర్వాత మిగతా హిందీలో, ఇంగ్లీష్లో ఒక్కొక్క మార్కు వచ్చినా సరే టోటల్గా 12 మార్కులు వస్తే చాలు. ఇదంతా కూడా టైర్ 1కు సంబంధించినటువంటి ఎగ్జామ్, అంటే ప్రిలిమినరీ ఎగ్జామ్. ప్రిలిమినరీ ఎగ్జామ్లో మాత్రమే ఈ అంశాలన్నీ ఉంటాయి. కాబట్టి ఎగ్జామ్ ఇలా అన్నింటిలోనూ అవగాహన ఉన్న వ్యక్తి ఎవరైనా ఉంటే వారు మీరు ఎగ్జామ్స్ రాస్తే 100కు 100% EMRS అనేది జాబు కొట్టవచ్చు. ఇది ఎందుకు అంటున్నానంటే ఇలా అన్ని కోణాల్లోనూ సబ్జెక్ట్ ఉన్న వాళ్ళు తక్కువ మంది ఉంటారు. అలా అని పెద్ద సబ్జెక్ట్ అవసరంలా, మినిమం నాలెడ్జ్ ఉంటే చాలు వీటన్నిటి మీద. EMRS exam easy.